టాప్ 5 నీ కోరిక కదా?
అంటే సీజన్ 4లో టాప్ 5లో ఉండాలి అనేది గట్టిగా అనుకున్నాను. బట్ అది అక్కడ నెరవేరలేదు, ఇక్కడ నెరవేర్చుకున్నాను టాప్ 5లో ఉండాలని.
హ్యాపీయా?
Happy, full happy. But కొంచెం ఈ సీజన్లో కప్పు కొట్టే అవకాశం ఉంది యాక్చువల్లీ.
నీకా?
నా 100% ఉంది.
అవును అవును అవును.
గట్టిగా ఆడితే నాకే కాదు ఎవరైనా కొట్టే అవకాశం ఉంది. బట్ నేనైతే గట్టిగా అనుకోని ఇలా కొడదామని ఈ సీజన్లో, ఎందుకంటే నేను 5 వారాలు చూశాను కాబట్టి.
మరి ఎందుకు మారిపోయింది?
మారిపోయిందంటే తెలియలేదు. అంటే నా ఒక టైం వరకు నేను కొడతాను అనుకున్నాను. బట్ ఎప్పుడైతే నేను హెల్మెట్ అయ్యానో ఒక వీక్లో హెల్మెట్ అయిన తర్వాత మళ్ళీ ఎవిక్షన్ షీల్డ్ వల్ల నేను సేవ్ అయ్యాను.
అదే అదే యాక్చువల్లీ నబీల్ ఇచ్చాడు నీకు.
ఆ హెల్మెట్ అయిన తర్వాత నాకు అమ్మ బాబు హెల్మెట్ అయిపోయానేంటి, అప్పుడు 7 ఉన్నారు నామినేషన్స్లో, నేను హెల్మెట్ అయిపోయాను. నిజంగానే హెల్మెట్ అయ్యానా, నా పొజిషన్ ఏ పొజిషన్లోనే హెల్మెట్ అయ్యాను, ఓటు నాకు పడలేదా, నిజంగానే జనాలు నాకు ఓటు చేయలేదా అని నిజంగా అనిపించింది.